హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vijji vlogs. ఆహారం, ఆరోగ్యం, ఆధ్యాత్మికం. కార్తీక మాసంలో శివపురాణం వినడం వలన మన జీవితంలో సుఖం, శాంతి, ధైర్యం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే శివుడే సత్యం, శివుడే పరమజ్ఞానం. ఓం నమఃశివాయ అనే నాదం అంతరిక్షం నిండినట్టు ఉంటుంది. ఆ నాదంలో పుట్టినది సృష్టి ఆరంభగాథ. ఈరోజు మనం వినబోయేది శివ పురాణంలోని మొదటి భాగం విద్యేశ్వర సంహిత. ఇది వినడం, చదవడం వలన మనలోని అజ్ఞానం తొలగి ఆధ్యాత్మిక జ్ఞానం వెలుగుతుంది. సృష్టి ఆరంభం ఎలా జరిగిందో తెలుసా? ప్రళయం తర్వాత విశ్వమంతా జలమయమయ్యింది. ఎక్కడా వెలుగు లేదు, గాలి లేదు, భూమి లేదు. ఆ నిశ్శబ్దంలో ఒకటే శక్తి, మహాశివుడి చైతన్యం. అదే చైతన్యం నుండి మొదటిగా ఓంకారనాదం ఉద్భవించింది. ఆ నాదం నుండి బ్రహ్మ, విష్ణు, రుద్రులు రూపాంతరం చెందారు. ఇవాళ మనం పిలుచుకునే త్రిమూర్తులు. ఇవన్నీ ఒక్క మహేశ్వరుని విభిన్న రూపాలే. విద్యేశ్వర సంహిత ఎలా ఆరంభమయ్యిందంటే, మొదటగా మహర్షి నారదుడు బ్రహ్మదేవుడిని ఇలా అడిగాడు. ఓ బ్రహ్మ, ఈ జగత్తు ఎలా ఏర్పడింది? పరమేశ్వరుడు ఎక్కడ నివసిస్తున్నాడు? ఆయన పూజా విధానం ఏమిటి అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ నారద, నీకు నేను చెప్పబోయేది రహస్యమైన తత్వం. ఇది వినేవాడికి పాపములు నశిస్తాయి, పుణ్యము వృద్ధి చెందుతుంది అని చెప్పాడు. మహాదేవుని లింగమూర్తి అవతారము ఎలా జరిగిందంటే, ఒకసారి బ్రహ్మ విష్ణుల మధ్య ఎవరు గొప్పవారు అనే తర్కం మొదలయ్యింది. విష్ణు చెప్పాడు, నేనే సృష్టిని కాపాడుతున్నాను కాబట్టి నేనే పరమాత్మ అన్నాడు. బ్రహ్మదేవుడు నేనే సృష్టికర్త, నేనే శ్రేష్ఠుడను అని బ్రహ్మదేవుడు అన్నాడు. అప్పుడు అకస్మాత్తుగా వారి మధ్యన ఆకాశం నుండి ఒక అద్భుతమైన జ్యోతిర్లింగ స్తంభం కనబడింది. అంతం లేని అగ్నిస్తంభం. బ్రహ్మదేవుడు పైకి, విష్ణువు క్రిందికి వెళ్ళి దాని మూలాన్ని కనుగొనాలని నిర్ణయించారు. వారు ఎంత వెతికినా ఆ స్తంభానికి ఆది లేదు, అంతము లేదు. అప్పుడు వారు అర్థం చేసుకున్నారు, ఆ జ్యోతిర్లింగమే పరమేశ్వరుడు. ఆ లింగమే సృష్టికి మూలం. అదే మొదటి లింగావతారం, జ్యోతిర్లింగ స్వరూపం.
ఆ సమయంలో ఆ జ్యోతిర్లింగం మధ్య నుండి మహాదేవుడు స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. ఆయన త్రినేత్రుడు, చంద్రధారుడు, కంఠంలో విషహారమణి, జటాజూటం నుండి గంగ ప్రవహిస్తూ ఆయన దర్శనం చూడగానే బ్రహ్మ విష్ణువులు నమస్కరించి ఇలా అన్నారు: ఓ దేవా, నీవే సత్యం, నీవే సృష్టి, నీవే పరమత్వం. ఆ దృశ్యం మనకు ఒక శాశ్వత సత్యాన్ని నేర్పుతుంది. ఎంత అహంకారం ఉన్నా జ్ఞానం ముందు తలవంచాలి. ఆ తర్వాత ఆ మహాశివుడు వారికి ఇలా చెప్పాడు: నేనే లింగరూపంగా సర్వ ప్రపంచమునందు ఉన్నాను. నన్ను లింగరూపంగా పూజించేవాడు ఎప్పుడూ పాపానికి లోను కాడు. దీనితో మొదలైంది శివలింగ పూజ. ఆయన లింగమూర్తి పూజలో 5 మూలతత్వాలు ఉంటాయి. మొదటిది భూమి, స్థిరత్వం. రెండవది జలం అంటే శాంతి. మూడవది అగ్ని అంటే శక్తి. నాలుగవది వాయువు అంటే ప్రాణం. ఐదవది ఆకాశం అంటే జ్ఞానం. ఈ 5 తత్వాలే శివుని రూపం. విద్యేశ్వర సంహితలో ఇలా చెప్పబడింది: శివపూజ, బిల్వదళార్చన, రుద్రాభిషేకం చేసేవాడు పాపముల నుండి విముక్తి పొందుతాడు. మరణానంతరం శివలోకాన్ని చేరుతాడు. ఒక్క ముక్క బిల్వదళం అర్పించినా అది కోటి యజ్ఞాల పుణ్యాన్ని ఇస్తుంది అని శివుడు స్వయంగా ప్రకటించాడు. బిల్వదళం మరియు రుద్రాక్ష ప్రాముఖ్యత ఏమిటంటే, బిల్వదళం 3 ఆకుల కలయిక, బ్రహ్మ, విష్ణు, రుద్రుల సమ్మేళనం. దానిని మనస్ఫూర్తిగా అర్పిస్తే ఆ భక్తి సాక్షాత్ శివుణ్ణి చేరుతుంది. అలాగే రుద్రాక్ష ధరించడం వలన మనిషి పాపం నుండి రక్షణ పొందుతాడు. రుద్రాక్ష ప్రతిదానిలో శివతత్వం ఉంది. శివుడు చెప్పాడు, జ్ఞానం లేకుండా చేసే పూజ అర్ధరహితము, కానీ భక్తితో చేసే పూజ నా హృదయంలో స్థానం పొందుతుంది. అంటే మనం ఎంత పేదవాళ్ళమై ఉన్నా, ఎంత బలహీనులమై ఉన్నా మనస్ఫూర్తిగా ఓం నమఃశివాయ అంటే చాలు, శివుడు మనలో ప్రవేశిస్తాడు.
విద్యేశ్వరుని ఆరాధనలో శివుడు విద్యేశ్వరుడు అనే రూపంలో దర్శనమిస్తాడు. విద్య అంటే జ్ఞానం. ఏ విద్య, ఏ జ్ఞానమైనా శివుని నుండి ఉద్భవిస్తుంది. అందుకే విద్యను ఆరాధించే ముందు ఓం నమఃశివాయ అని చెప్పడం మనం నేటికీ కొనసాగిస్తున్నాము. విద్యేశ్వర సంహితను చదవడం లేదా వినడం వలన పాపాలు నశిస్తాయి, జ్ఞానం పెరుగుతుంది, జీవితంలో ధైర్యం, ఆనందం, ఆధ్యాత్మిక బలం వస్తుంది. శివుడు మనలోని అహంకారాన్ని, భయాన్ని, బాధను కరిగించి మనసులో కరుణ, శాంతి, ప్రేమను నింపుతాడు. ఇది శివపురాణంలోని మొదటి భాగం విద్యేశ్వర సంహిత. ఇది శివతత్వానికి మూలం, భక్తి యొక్క ఆరంభం. చివరగా శివుణ్ణి స్మరించుకుందాం. ఓం నమఃశివాయ. శివపురాణంలో రెండవ భాగం వినాలన్నా చూడాలన్నా నెక్స్ట్ వీడియో కోసం వాచ్ చేస్తూ ఉండండి. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.